హాయ్ అందరికీ, welcome back to my YouTube channel Sahasra Kritika. ఈరోజు మనం పచ్చి కొబ్బరితో వడలు ఎలా చేసుకోవాలనేది చూద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చి కొబ్బరికాయ అండి, ఒక పచ్చి కొబ్బరికాయ తీసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి పచ్చి కొబ్బరితో వడలు అనేవి. రొటీన్గా మినప వడలు అటుకులతోటి వీటితో చేసుకుంటాం కదా, అలా కాకుండా పచ్చి కొబ్బరితో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మీరు కొబ్బరి పగలగొట్టి చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసరికి చాలా టైం పడుతుంది. కాబట్టి నేను ఒక చిన్న టిప్ చెప్తాను. నేను అది పీలర్ తోటి ఇలా కార్నర్ తోటి ఇలా అనేసేసరికి చిన్న చిన్న పీసెస్గా వచ్చేస్తాయి అన్నమాట కొబ్బరి అనేవి. కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాక మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ పోసేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ అనేది తీసుకోకండి, ఎందుకంటే మరీ లూజ్ అయిపోతుంది, టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది ఎక్కువ వాటర్ వేసుకోవడం వల్ల. కొన్ని వాటరు మెత్తగా ఎంత అయితే గ్రైండ్ అవుతుందో అన్నీ వాటర్ పోసుకోండి. మరీ ఎక్కువ చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకున్నాక ఒక బౌల్లోకి మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ మొత్తం అందులో వేసేసుకోవాలన్నమాట. మరి బరకగా చేసుకోకండి. బరకగా చేసుకోవడం వల్ల ఏమవుతుంది, వడలు అనేవి తునిగిపోతాయి. డీప్ ఫ్రై చేసేటప్పుడు వడలు మొత్తం ఖరాబ్ అయిపోతుంది. అందుకనే మనం పచ్చి కొబ్బరిని ఏం చేయాలంటే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఇందులో మనం రెండు పిండులను వాడతాం అన్నమాట. అది ఒకటి శనగపిండి, బియ్యపిండి. అది శనగపిండి నేను వచ్చేసి వన్ కప్ తీసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోతుందండి. అండ్ మళ్ళీ వాటర్ అనేది అస్సలు యాడ్ చేయొద్దు మీరు. అండ్ వన్ కప్ బియ్యపిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం కొబ్బరిలో ఎంతైతే వాటర్ పోసామో వాటితోటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ పోయడం వల్ల లూజ్ అయిపోతుంది. నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా తరుముకున్నాను. మొత్తం ఏంటంటే ఈ పిండితోటే ఈ మొత్తం కలిసిపోతుంది అన్నమాట, కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ అనేది మళ్ళీ అవసరం లేదు. నేను కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. కొంచెం టేస్ట్ కోసం అల్లం పేస్ట్ వేసుకోవాలన్నమాట. అన్నీ వేసుకున్నాక కొంచెం టేస్ట్ కోసం జీలకర్ర తీసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, మీరు కూడా ట్రై చేయండి. సరిపడా ఉప్పు మీకైతే ఎంత అయితే తీసుకుంటారో దానికి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్నాక నేను రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. మీకు లేదు మాకు వద్దంటే పచ్చిమిర్చి కూడా పేస్ట్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. అన్నీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాం కదా. వేసుకున్నాక మొత్తం పిండిని కలిపేసుకోవాలన్నమాట. అసలు మాత్రం మీరు వాటర్ని అస్సలు యాడ్ చేయకండి. కొంచెం మీరు ఏమైనా కొబ్బరిలో వాటర్ ఎక్కువ వేయడం వల్ల మీకు కొంచెం లూజ్ అనిపిస్తే ఈ బియ్య పిండి అయినా సరే శనగపిండి అయినా సరే కొంచెం వేసుకోండి. గట్టిగా క అయ్యేలా ముద్ద అయ్యేలా కలుపుకోవాలన్నమాట మనం పిండిని. కొంచెం మీకు ఏమైనా లూజ్ అనిపిస్తే ఏ పిండి అయినా కొంచెం యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా పిండి కలిపేసుకోవాలన్నమాట. మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మనం ఇలా చేత్తో పట్టుకుంటే ముద్ద అవ్వాలి అన్నమాట. అలా పిండిని కలుపుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు సమ్మర్ కదండి, పిల్లలు కొత్తగా స్నాక్స్ అడుగుతూ ఉంటారు. మనం రొటీన్గా కాకుండా కొత్త కొత్తగా ఇలా ట్రై చేయొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ముద్ద చేసుకునేలా చూడండి, ఇలా అవ్వాలి మనం పిండి కలిపితే. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు మనం పిండిని మనం కలుపుకున్నాక మందపు కవరు ఉంటుంది కదా, ఆ కవర్ తీసుకొని మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేయండి. ఒక్కొక్క వడ చేసుకోవాలంటే అది వీలు అవ్వదు కదా, అందుకనే ఒకేసారి ఒక ఫోర్ ఫైవ్ వడలు చేసి పెట్టుకోండి. చేతికి అంటుతుంది కాబట్టి నేను చేతికి ఆయిల్ తీసుకొని అంటకుండా ఆయిల్ అంటించుకొని చేతికి అలా చిన్నగా రౌండ్గా మీరు ఎలాగైతే వడలు చేస్తారో అలా వడ చేసేసుకోండి. ఆయిల్ అంటించుకోవడం వల్ల ఏంటంటే మన చేతికి అంటది, ఈజీగా మంచిగా రౌండ్గా నీట్గా అనేది వడ వచ్చేస్తుంది. ఆయిల్ కాకుండా మీరు వాటర్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఎలా అయినా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా పచ్చి కొబ్బరి వాడడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది వడ అనేది. అండ్ పైన మంచిగా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. తింటుంటే తినాలనిపించేలా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినా రొటీన్గా కాకుండా ఇలా స్నాక్స్ మనం ఎప్పుడు పకోడీ, ఈ ఆలు పకోడీ చేసుకుంటూ ఉంటాం కదా, అలా ఇలా కొత్తగా చేసుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి, మీకు కూడా అనిపిస్తుంది ఆ టేస్ట్ చూసి మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి కొబ్బరి వడలు అనేవి. ఇలా చూడండి, ఇలా ప్రెస్ చేసుకుంటూ చిన్నగా చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ తీసుకోవాలన్నమాట. ఆయిల్ తీసుకున్నాక మన్ కొంచెం ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్ వేడయ్యాక కొంచెం వేసి చూడండి, పైకి తేలాక ఒక్కొక్క వడను నెమ్మదిగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి వడలకు ఆయిల్ అనేది అస్సలు పట్టదండి. మన మినప వడలకు అయితే చాలా ఆయిల్ పడుతుంది కదా, దీనికైతే అస్సలు ఆయిల్ అనేది ఎక్కువ గుంజను కూడా గుంజదు. వడలు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కొక్కటి నెమ్మది నెమ్మదిగా వడలు అనేది వేసుకుంటూ ఉండాలి. ఇటు మనం వడలు డీప్ ఫ్రైకి వేసుకుంటూ మళ్ళీ పక్కన నెక్స్ట్ వాయికి రెడీ చేసుకోవాలన్నమాట.
మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. ఫుల్ ఫ్లేమ్లో చేసుకుంటే ఏమవుతుందంటే మాడిపోతాయి వడలు అనేవి. కొబ్బరితో చేసినవి కదా, తొందరగా మాడిపోతాయి. నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. అండ్ ఇలా మనం వడలను తిప్పేసుకుంటూ ఉండాలి. వన్ సైడే కాదు, టూ సైడ్స్ను డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట వడల్ని. ఈ వడలను గోల్డెన్ కలర్లో వచ్చిందాక ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. అటు ఇటు తిప్పేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మామూలుగా కలర్ వస్తే ఏమవుతుందంటే లోపల పిండి అనేది అస్సలు ఉడకదనమాట. గోల్డెన్ కలర్లో వచ్చిందాక డీప్ ఫ్రై చేసుకోండి. మంచిగా క్రిస్పీగా అండ్ సాఫ్ట్గా ఉంటాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. అసలు మనం ఎన్ని తిన్నా కూడా మనకు స్టమక్ అనేది ఫుల్ అనిపించదు, చాలా లైట్గా అనిపిస్తుంది. ఎందుకంటే మాకు ఎక్స్పీరియన్స్ అండి, మా ఇంట్లో ఎప్పుడు నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. మా ఇంట్లో చాలా ఇష్టం అన్నమాట అందరికీ. అందుకనే ఎప్పుడైతే కొబ్బరి అనేది ఎప్పుడు ఇంట్లో అవైలబుల్ ఉంటుందో అప్పుడు వెంటనే నేను చేసేదే కొబ్బరి వడలు. చాలా ఇష్టంగా తింటారు, అందుకనే ఎప్పుడు మా ఇంట్లో చేస్తూ ఉంటాను. ఇలా అటు ఇటు తిప్పేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓన్లీ ఊరికే అలా ఉంచకండి, మాడిపోతాయి. తిప్పేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, మనకు వడలు అనేవి గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇలా ఈ కలర్లో వచ్చేస్తే చాలండి, మరి ఎక్కువసేపు ఉంచితే మాడిపోతాయి. ఇలా వచ్చాక తీసేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకోండి. మళ్ళీ మనం నెక్స్ట్ వాయి కూడా సిమ్లో పెట్టుకొని వేసుకోండి, ఫుల్లో పెట్టుకోకండి. ఎందుకంటే ఫుల్ పెట్టుకోవడం వల్ల ఆయిల్ బాగా వేడవుతుంది కదా, వెంటనే పైన మాడిపోతుంది, లోపల పిండి పిండి ఉంటుంది, అస్సలు బాగోదు. మనం అప్పటికి ఆయిల్ అనేది మనం ఒక వాయి వేసినాక ఆయిల్ అనేది బాగా వేడవుతుంది కదా, అందుకని సిమ్లో పెట్టుకొని మనం ఫస్ట్ చేసుకున్నాం కదా ఆ వడలన్నిటినీ చిన్న చిన్నగా ఆయిల్లో వేసుకోవాలన్నమాట. అన్నీ వేసేసుకున్నాక చూడండి, ఇలా సేమ్ ఫస్ట్ అయితే ఎలా మనం వడల్ని డీప్ ఫ్రై చేసుకున్నామో అలా డీప్ ఫ్రై చేసుకొని పక్కకు సర్వ్ చేసుకోవాలన్నమాట. మన వడలు అనేవి చూడండి ఎన్ని వడలు చేసేసానో, రెడీ అయింది. మన పచ్చి కొబ్బరితో వడలు రెడీ. చాలా టేస్టీగా ఉంటాయి, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకేంది, మనం ట్రై చేద్దాం. చూడండి, వడ మనం అనేది తుంచితే ఎలా ఉంటుందో చూడండి, చాలా సాఫ్ట్గా క్రిస్పీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎన్ని తిన్నా కూడా ఇంకా తినాలనిపించేలా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం టేస్ట్ చేద్దామా? నేనైతే టేస్ట్ చేశానండి, నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అందరికీ.